మోడల్ స్కూల్ విద్యార్థి ప్రతిభకు పట్టాభిషేకం. బాలకవిగా సాహిత్యంలో హడలెత్తిస్తున్నాడు. కవితలు, కథలు, పాటలు రచించి మాటల తూటాలతో అందరినీ చైతన్యపరుస్తున్నాడు. మోడల్ స్కూల్ విద్యార్థి వివేక్ కరీంనగర్ ఫిల్మ్ భవన్లో జరిగిన గిడుగు జాతీయ పురస్కారం అందుకున్నాడు. తెలుగు కళారత్నాలు సాహిత్య వేదిక ఉషోదయ ఫౌండేషన్ అధ్యక్షురాలు డాక్టర్ ధనాశి ఉషారాణి మాతృభాష వేడుకలు, గిడుగు రామమూర్తి పంతులు జయంతి వేడుకలు నిర్వహించారు. అందులో భాగంగా నిర్వహించిన జాతీయ కవి సమ్మేళనంలో వివేక్ కవిత్వం పాడినందుకు బాలకవి వివేక్ను గిడుగు రామ్మూర్తి జాతీయ పురస్కారం అవార్డుకు అందజేశారు. వివేక్ను పలువురు అభినందనలు తెలిపారు.
చేస్తున్నాను. ఆ, అలాగే ఇప్పుడు వివేక్ కవిత చదవడానికి ఆహ్వానిస్తున్నాను. తను సెవెంత్ ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు నేను ఫస్ట్ సాహిత్యంలో సిరిమంజరి అనే ప్రక్రియ స్టార్ట్ చేశాను. అప్పుడు సిరిమంజరి కవిని ఫీడ్ చేస్తుంటే ఆ అబ్బాయిని కాల్ చేసినప్పుడు, మేడం నేను అప్పుడు సెవెంత్ ఎయిత్ చదువుతూ ఉన్నాను, ఇంకా గుర్తుపెట్టినారా అని అన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. వివేక్ గారిని తన కవిత వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
Jai Hind, Jai Hind to all. My name is Dhavle Vivek. I represent from Telangana State Model Junior College, Sirpur.
ఆంగ్ల పాలనలో పరిమళించలేదు భారత పువ్వు.
ఆనాడు ఆంగ్ల దొరలు వచ్చినప్పుడు
ఆంగ్ల పాలనలో పరిమళించలేదు భారత పువ్వు.
బానీస బతుకులకు గురి అయ్యావు భారత్ నువ్వు, బానీస బతుకులకు గురి అయ్యావు భారత్ నువ్వు. మెతుకులేని బతుకు భారతీయులకు భారమవ్వు, మెతుకులేని బతుకు భారతీయులకు భారమవ్వు. స్వాతంత్ర్య యోధుల స్ఫూర్తితో నువ్వు ఉత్తమ పౌరుడవ్వు, స్వాతంత్ర్య యోధుల స్ఫూర్తితో నువ్వు ఉత్తమ పౌరుడవ్వు.